ఏమైంది?
అందరికి ఒక బార్ తుమ్మి కైకి
ఏమైంది?
రే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోండి కాదు తప్పు, ఆ పిల్లది మాట్లాడు. వాడు తీసుకెళ్ళి
లంచోడు వీడియో కాల్ చేసింది మామా.
ఏ లంజోడు కనకు, లంజోడు కనకు, లంజోడు.
నువ్వు కూడా వాడాలి.
చూడు మా అన్న ఎంత బ్రైట్ గా కనిపిస్తున్నాడు ఇప్పుడు.
నీకేం కావాలి?
వాడు ఫ్రెండ్ అని చెప్పినా కదా.
Oyo రూమ్కి ఎందుకు పోతావే?
Oyo రూమ్
బరాబర్ పోతారు. నువ్వు
నువ్వు పోవా?
వాడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఏమైనా చేసా, నా ఫ్రెండ్.
అంటే మొగోడితో పోతావా నువ్వు?
ఏ నన్ను అసలు నిన్ను ఏం బదలాం చేద్దాం అనుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు.
నాకుంది మ్యాటర్, అందుకే పోయినా
లేచి మాట్లాడు బావ.
నీ కాలు మొత్తం నేను నా మొడ్డ నా ఇజ్జత్ తీయకే. అదేది సరే ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ అట్లా కొడతారా?
నాకు తెలియదు.
సరే పట్టుకోవద్దా?
Close friends, close friends.
వాడిని చూడకు నువ్వు.
ఇట్లా చేతులు పట్టుకోవడం ఏంది?
కాదు,
ఇట్లా అనుకోవడం ఏంది?
చెప్పింది ఇంకే బాయ్, అసలు ఏం లేదు బాయ్.
నేను మొడ్డ కూడా
అది నా ఫ్రెండ్. నువ్వు ఎవరిని బేలేదని
ఇంకా స్నాప్లు ఎట్లా పెడతాడు అనుకున్నావు? చూసా అన్ని చూసా.
నీ మొట్టకు దండం పెడతా వాడుతూ ఉండకే ప్లీజ్, నా ఇజ్జత్ పోతుంది.
నీ మొట్టకు దండం పెడతా నేను. నీ
Goa లోనే మస్తు తమాషాలు చేసేసినావు, ఆపు ఇంకా నేను మాట్లాడతా. రే Goa లో సగం ఇజ్జత్ మొత్తం దింగింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇజ్జత్ లేదు, వేరే విషయం అనుకో. లోపలికి వెళ్ళాక ఏం తమాషాలు చేయకు, నేను మాట్లాడతా.
నాకు కోపం వస్తుంది.
వదిలే, ఎవరితో? లడ్డుతో కదా నేను మాట్లాడతా. ఇంకా నీ పిల్లతో మాట్లాడినా? ఫస్ట్ ఇక్కడ పెట్టి లడ్డు లడ్డు ఇదిగో
ఏమైంది?
అందరికి ఒక బార్ మాట్లాడకు, నేను మాట్లాడతా. మీరు కొట్లాడకుర్రి ఫస్ట్, దాన్ని పిలిచి మాట్లాడతా.
ఏమైంది అక్క?
అరవద్దని చెప్పు, లోపల కొడితే మామూలుగా ఉండదు, అసలుకి గొడవ అవుతుంది.
అడిగా
అరే ఫస్ట్ వీడిని ఏం అనద్దు మా అమ్మాయికి ఉండాలి.
ఏమైంది?
రే లడ్డు
తుమ్మి కైకి
ఏమైంది?
అమ్మ పోతుంది.
రే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోండి కాదు తప్పు, ఆ పిల్లది మాట్లాడు. వాడు తీసుకెళ్ళి
లంచోడు వీడియో కాల్ చేసింది మామా.
ఏ లంజోడు కనకు, లంజోడు కనకు, లంజోడు.
బాయ్ బాయ్ లత్త మామ. నువ్వు
అని చూస్తున్నా, కొట్టుమంటా నేను కూడా ఏమంటా?
మామ, నేను ఇరుక్కుపోతా. నువ్వు పద ఫస్ట్ ఆఫ్ ఆల్.
నిజంగా చెప్తున్నా, పండు చాలా మాట్లాడింది కాబట్టి బుద్ధ మూసుకుని తెంగేటం రా.
వద్దు, వద్దు మామ. ఫస్ట్ దాంతో మాట్లాడు,
హీరో
ముందు దానికి ఉండాలి.
Goa hero.
అలా
మారవా నువ్వు?
జెమ్సన్ తాగొచ్చు.
నీకేం పని పాటలేదా అని? ఏం మాట్లాడు? ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు?
కర్రమొక పొడొచ్చిండు.
A few moments later.
సరే నా మడ్డ అని ఏ ఇది పెట్టాడా నా కొడుకు. ఏ బడ్డోడా ఇట్రా ఫస్ట్ ఈ జాల్ నన్ను చెప్పి బాగా బ్యాగ్ దింగిగా చెప్పు.
చూడు ఎంత తెల్లగా అయిందో మావాడు. ఇప్పుడు అనరా, ఇప్పుడు మాట్లాడరా. నీ కర్రముఖం వేసుకొని. నువ్వు కూడా వాడదు.
చూడు మా అన్న ఎంత బ్రైట్ గా కనిపిస్తున్నాడు ఇప్పుడు.
నీకేం కావాలి?
వాడు ఫ్రెండ్ అని చెప్పినా కదా.
ఓయో ఎందుకు పోతావే?
Oyo రూమ్
బరాబర్ పోతాడు. నువ్వు
నువ్వు పోవా? నువ్వు పోవా? మన 1500 ఇచ్చి పోలేదా?
ఎవరికి?
నువ్వు పోలేదా?
నేను మొన్న 1200 ఇచ్చినాను రా వాడికి.
వీడు నువ్వు Goa పోయినప్పుడు
అంటే 300 నాకు అడిగినాడు అదేనా?
సే పిచ్చి దెంగినా ఓయో పోడింది ఆడపిల్లతో.
ఆడపిల్ల కాదా?
చీ మరి బస్సులు ఆడుతో.
వాడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఏమైనా చేసా, నా ఫ్రెండ్.
అంటే మొగోడితో పోతావా నువ్వు?
ఏ నన్ను అసలు నిన్ను ఏం బదలాం చేద్దాం అనుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు. లవ్ చేయనంటే లవ్ చేయి లవ్ చేయి లవ్ చేయి అని నా భర్త
ఇప్పుడు చేసినావా? చేసినావా?
చెయ్యి సే
నువ్వు చేసినప్పుడు మాట్లాడాలి.
నేను చెయ్యి ఒక మాట
కూర్చొని మాట్లాడు, చేసి మాట్లాడు.
నీకు కూర్చో ఓయో పోతే బాగానే కూర్చో.
కూర్చో, ఓయోకి ఏం పోలే మేము.
నువ్వేమన్నావే? నేను దగ్గర నుండి పంపించినావు అని.
దగ్గర నుండి పంపించడం కాదు, చెప్పి ఎట్లా పంపించాను?
అబ్బా కార్లో పెట్టి అది పైన ఓపెన్ టాప్ ఉంటుంది చూసావా?
కారు బుక్ చేసిన.
పెట్రోల్ పంపించి మరీ పంపించింది ఈమె.
దాంట్లో పంపించింది.
అది మరి
సరిపోయిందా? పెట్రోల్ బాగుందా?
యా పెట్రోల్ బాగుంది, పెట్రోల్ బాగుంది.
నీకెందుకు మండుతుందన్నా? నువ్వు లవ్ చేయట్లేదు కదా.
అరే వీడి మనుషులా నువ్వంటే ఇష్టమే వీడికి.
మరి ఇష్టం ఉన్నప్పుడు
ఏం చేస్తాడు?
తప్పు చేసినా యాక్సెప్ట్ చేయి.
ఇష్టమైతే లేనిది ఏం చేస్తాడు? అది లేదు మ్యాటర్.
నీ అమ్మ పోగా సుల్లిగా.
నాకు ఉంది మ్యాటర్, అందుకే పోయినా దర్జాగా.
లేచి మాట్లాడు బావ గారు, లేచి మాట్లాడు.
అరే నాకే భయం వేస్తుందిరా, నీకు లేదు కాబట్టి దాన్ని
సరే నీ కాలు మొక్తా నేను, నా మొడ్డ నా ఇజ్జత్ తీయకే.
నా కాలు మొక్కడం అవసరం లేదు బావా,
ఏందో
ఎందుకు అట్లా
లేచి మాట్లాడు.
చెప్తాను, ఏందక్క
చేస్తారు నా మాట
ఆడికి లేదు కాబట్టి నీతో వచ్చినట్టుంది అది.
చెప్తున్నావు? అయ్యా అందరికి తెలిసిపోయిందా?
కాదక్క, ఒక మాట నా లవ్ యాక్సెప్ట్ చేస్తే నేను వీడితో ఎందుకుంటే ఇప్పుడు ఫ్రెండ్ గానే ఉంటా నేను వీడితోని.
అంటే పోయి తెంగించుకుంటా.
ఎవరు తెంగించుకో?
నువ్వు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తే నీతో వచ్చేస్తుంది.
ప్రూఫ్ చూసినావా? ప్రూఫ్ చూసినావా? నువ్వు దెంగించుకుంది చూసావా?
ప్రూఫ్ చూపి ఆమె దెంగించుకోవడం.
చెప్పు.
ఓయడం పోయిరుగా, నువ్వు చెప్పినా పంపించినా అని.
నువ్వు లవ్ చేయట్లేదు కదా.
ఓయోలకు పోయినంత మాత్రం దెంగించుకున్నంత నువ్వు ఓవా ఎప్పుడు?
ఓన్లీ నీకు మండాలని చెప్పేసి వెళ్ళినాం తప్ప ఇంకా దానికి మించి ఇంకేం లేదు. వీడిని అడుగు.
మొడ్డ కూడా నమ్మని.
నమ్మకపోతే సీసీ కెమెరా ఉంటుంది, పోయి చూసుకోపో సీసీ కెమెరా.
కాదు, నువ్వు లవ్ చేయట్లేదు కదా, నీకెందుకు బాధ? ఎలాగైనా నువ్వు లవ్ చేయవు కదా.
అదేంది? సరే ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ అట్లా కొడతారా?
నాకు తెలియదు, నాకు తెలియదు, పట్టుకుంటుంది.
ఫ్రెండ్స్ పట్టుకోవద్దా ఫ్రెండ్ లాగా?
సరే క్లోజ్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్.
ఏంది dasu
ఏ ఆగు, కొట్టకు.
కొడితే మంచిగా ఉండదు dasu, ఎవరు ఊరుకోరు కొడితే, అర్థమైందా? పదే పదే చేతులు వేసుకోవడానికి నువ్వేం తోపు కాదు. వాడు ఫ్రెండ్ అని చెప్పా, మరి మరి నువ్వు ఇట్లా ఇట్లా చేస్తే నేనేం చేయలేనక్క.
చెప్పు, ఆమె ఏం చేస్తుంది చెప్పు.
వాడు నా లవ్ యాక్సెప్ట్ చేయని ఎందుకు అంతగానం చేస్తుండు?
If in case నువ్వు లవ్ యాక్సెప్ట్ చేయి, ఆమె నీ కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. నువ్వు లవ్ యాక్సెప్ట్ చేయకపోతే ఆమె ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, నీకేమవుతుంది?
వీడు పప్పులలో తిరిగితే ఏం లేదు.
నువ్వు 10 రోజులు పోయినా కూడా ఒక్కటే సింగిల్గా ఉంటుంది. లవ్ యాక్సెప్ట్ చేస్తే ఎవరి జోలికి పోకుండా.
నాకు మీరు ఓయో పోయి ఏం కాదంటే నేను మొడ్డ కూడా నమ్మని అర్థం.
సరే సరే ఒక్క నిమిషం అయ్యింది.
ఏం కాదు స్వామి,
ఇప్పుడు ఇలా నీకేమవుతుంది? మరి లవ్ చేస్తున్నావు లవ్ చేయనప్పుడు మాట్లాడొద్దు, చుప్చాప్ ఉండాలి నువ్వు అంతే.
ఇంత మంచి పిల్లని వదిలేసి
జస్ట్ నీ మరదలు అంటావా అంతే, లైట్ తీసేసుకో.
వాడిని చూడకు, వాడిని చూడకు నువ్వు.
ఇట్లా చేతులు పట్టుకోవడం ఏంది, ఇట్లా అనుకోవడం ఏంది,
కాదు,
చెప్పింది ఇంకే బాయ్, అసలు ఏం లేదు బాయ్, అది నా ఫ్రెండ్, దాని మీద అట్ట ఫీలింగ్ కూడా రాదు నాకు.
ఏం నా మడ్డ నేను మొడ్డ కూడా నమ్మా. ఒరే ప్రతిసారి అదే అంటున్నావురా.
నాకు ఆ ఫీలింగ్ రాదు బాబు, నీకేదో మండియాలని అట్లా చేసాము.
అరే మేమందరం దీనికి ఎర్రి పువ్వు చేస్తాం తెలుసా మామ.
ఒకవేళ నమ్మకుంటే నీకు వీడియో కూడా ఉంది, అది అప్లోడ్ అవుతుంది నా దాంట్లో, చూసుకో కావాలంటే మంచిగా చూడు ఓపెన్ చేసి.
చూసుకో.
కాదక్క,
జస్ట్ నీకు మండాలని వీడియో కోసం మాత్రమే వాడు ఇటు
ఏదో నీకు మండాలని చేసాం అంతే.
కాదక్క, వీడు పబ్బులా తిరిగితే ఏం లేదు, ఏడికి పోయినా ఏం లేదు.
చేసిండు.
నేను వీడితో ఓయోపోతే వచ్చిందంట వీడికి.
ఓయోకూడదు నార్మల్ విషయం అనుకుంటున్నావు అని.
ఆ ఓయో దేనికే పోరు, ఓయోకి ఎంజాయ్ చేయడానికి కూడా పోతారు.
మరి నువ్వు పప్పులకు పోవడం
అంటే నువ్వు గోవాలో పోతా, గోవాలో పోయినా కూడా రూమ్లోనే ఉండేది, అది కూడా పోయినట్టుదేగా. అక్కడ ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఏమంటది?
చెప్పు ఎవరితో ఉన్నావు? చెప్పు, నేనేమనుకోవాలి?
అక్కడ ఎవరితో ఉన్నావు?
ప్రూఫ్ ఏంటి బ్రో నువ్వు ఎవరిని చేయలేదని?
ఇంకా స్నాప్లు ఎట్లా పెడతాడు అనుకున్నావు? చూసా, అన్ని చూసా.
నీ మొట్టకు దండం పెడతా వాడితో ఉండకే ప్లీజ్, నా ఇజ్జత్ పోతుంది.
నీ మొట్టకు దండం పెడతా నేను. నీ నా ఇజ్జత్ పోతుంది.
ఇప్పటికైనా తిన వాల్యూ నీకు అర్థమవుతుందా, లేదంటే వదిలేస్తావా, మొడ్డ గురిపేస్తావా చెప్పు.
కాదు, ఇంత మంచి పిల్లని వదిలేసి నువ్వు Goa పోతే ఎవరైనా పట్టించుకుంటారు?
నువ్వు మంచిదాన్నా?
మంచిదాన్నే నేను.
నీ బయటికి తిప్పాలా, నీతో తిరగాల?
నాతో తిరగమని నీకేం చెప్పట్లేదు. నా లవ్ యాక్సెప్ట్ చేయి.
మంచి పిల్లవా అంటే చూసి
వీళ్ళ దగ్గరికి ఎందుకు పోతా నేను?
నీ లవ్ యాక్సెప్ట్ అంటే నేను ఫస్ట్ టైం మొడ్డ గురిచిపోయాను, 100 సార్లు చెప్పిన. ఇప్పుడు అంత ఈజీగా నేను నమ్మి మొడ్డ గురిచే బదులు ఇగో చూడు, ఏం కాకని ముందే ఇంత ఇంత చరిత్ర చూపిస్తాం.
నేనేమో బయట ఆగు, చెప్పేది విను.
ఒకసారి లవ్ యాక్సెప్ట్ చేసినాక మొడ్డ గురిచిపోతా ఫిక్స్.
ఎందుకు నువ్వు లవ్ యాక్సెప్ట్ చేస్తే నేను ఎందుకు పోతారా వేరే వాళ్ళ ఎంబడి?
అప్పుడు వీడియో డైరెక్ట్ అటాకే. నువ్వు నేను కాదు అప్పుడు నువ్వు బాయ్, నీకు అంత నమ్మకం లేదు కదా, నా దాంట్లో వీడియో అప్లోడ్ అవుతుంది, ఓయోలోకి వెళ్ళింది కూడా లోపల కూడా వీడియో ఉంది, అది అప్లోడ్ అయితే అప్పుడు చూసుకో, చూపించిన తర్వాత చెప్పు నాకు, సరేనా?
అది చూపించి మాట్లాడినా గంతే.
ఏంటి పట్టుకొచ్చినావు మీ బావా?